Tarot divine messages dear viewers, ఒకరు చాలా అంటే చాలా వేగంగా అదే పనిగా వర్క్ ఆన్ చేస్తున్నారంట. అదే పనిగా వర్క్ చేస్తూనే ఉన్నారు. ఎలాగైనా సరే మీ పరువు తీయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారంట. మిమ్మల్ని బాధ పెట్టి మీ దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు అయిపోయేలా చేయాలి, ఏదైనా ఒక శోకంలోకి మిమ్మల్ని ఏదైనా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట మల్టిపుల్ టైమ్స్. ఓకేనా? ఎవరు వాళ్ళు, ఎందుకు చేస్తున్నారు? అదే పనిగా కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉన్నారు. 8 అవర్స్ డేలో 8 అవర్స్. ఓకేనా? ఒక పర్సన్. ఓకేనా? ఎవరు వాళ్ళు అనేది చూద్దామండి. ఓకేనా? ఏదో డ్యూటీ చేస్తున్నట్టుగా మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసుకుంటూ కూర్చున్నారంట. వాళ్ళ పరిస్థితి ఏంటి, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది ఏంజల్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక లేడీ అండి, మీరు జీవితంలో ఏమీ సాధించకూడదని చెప్పి జలసీతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీ వెనుక గోతులు తవ్వుతున్నారంట. ఏదో క్రియేట్ చేయాలని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ కూడా వాడుతున్నారంట. ఎవరు వాళ్ళు అండ్ అతను మీకు తెలుసా లేదా, ఏం చేద్దాం అనుకుంటుంది, దానివల్ల ఏం సాధిస్తుందో తను అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి మీద ఎవరో స్ట్రాంగ్గా వర్క్ ఆన్ చేస్తున్నారంటే అదే పనిగా ఎవరు వాళ్ళు ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. డబ్బులు పోగొట్టుకున్నారండి వాళ్ళు, మీ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, ఒక దగ్గర నుంచి తీసుకొని ఇంకో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. అండ్ అక్కడ డబ్బులు ఇక్కడ ఇవ్వటం, ఇక్కడ డబ్బులు అక్కడ ఇవ్వటం, ఆ విధంగా చేస్తున్నారంట అండి. చేసి నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట. వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అని చెప్పి వాయు వేగంగా అనమాట పరుగులు పెడుతున్నారంట, ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అని చెప్పి. అండ్ వారు అనుకుంటున్నారు ఏంటంటే అస్సలు మిస్ అవ్వకూడదు ఈసారి, అండ్ ఏదైతే వర్క్ చేస్తున్నారో అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. ఎలాగైనా సరే ఏదో ఒకటి క్రియేట్ చేయమని ఆఫర్ కూడా ఇస్తున్నారంట. వాయు వేగంగా వెళ్ళి ఆఫర్ ఇస్తున్నారంట, అసలు మిస్ అవ్వకూడదు అని చెప్పి, నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంటండి మీ విషయంలో. అండ్ ఎస్, మీ లైఫ్లో ఏదేమైనా సరే గుడ్ న్యూస్ అనేది లేకుండా చేసేయాలి. అండ్ మీకు కనీసం మీరు ఇంకొకరిని అడిగే స్థితిలో కూడా మీరు లేకుండా చేసేయాలి. 2 2 2 balance, partnership, personal life, personal లైఫ్కి ఇంపాక్ట్ కలిగేలా చేయాలి, బురద జల్లాలి. ఏం చేస్తారో ఎలా చేస్తారో చేయండి, మొత్తానికి వారిని అయితే ఇబ్బంది పెట్టాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేయండి అని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. వెనకకి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులు చెప్తున్నారంటండి. ఇద్దరు వ్యక్తులు డబ్బులు ఇచ్చి మరీ చెప్తున్నారంట. ఇంట్లో వాళ్ళేనండి, బయట వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేయిస్తుంది, చెప్తుంది. అండ్ వాళ్ళు ఏంటంటే వెనక్కి తిరిగి చూడక్కర్లేదు, వెళ్ళండి, వెళ్ళి ఏదో ఒకటి చేయండి అని చెప్తున్నారంట. అండ్ కన్ఫర్మేషన్ ఎస్, మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయలేరు. Home is a significant, 3 number is a significant. మీ ఇంట్లో ఒక ముగ్గురిని ఇబ్బంది పెట్టమని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? అండ్ మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు. మీ హోమ్లో ఒక పర్సన్ అండి, బయట వాళ్ళు జలసిగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారు, ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. ఒక పర్సన్ ముందుకు వెళ్ళకూడదు అని మీ లైఫ్, మీ ఇంట్లో అండ్ ఇద్దరు పర్సన్స్ జీవితాల్ని తలకిందులు చేసేయడానికి చూస్తున్నారు. ఓకేనా? వెనకకి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి, జీవితంలో మీరు ముందుకు వెళ్ళకూడదు, ఎదగకూడదు అని చెప్పి కోరుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళు కోరుకుంటున్నారండి, దానికి బయట వాళ్ళు తోడు. సో అందుకని చెప్పి ఎవరైతే ఉన్నారో ఏమని చెప్తున్నారు అంటే మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్. అందుకని చెప్పి ఏదన్నా క్రియేట్ చేసి మీరు నిలబడకుండా చేయాలి, సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి. అంటే హెల్త్ పరంగా మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చేలా చేసి మిమ్మల్ని మీరే చూసుకునేలా చేయాలి. మీ సెల్ఫ్ కేర్ మీరే తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడేలాగా, అంటే మీరు లెగ్సి పని చేసుకోవడానికి కూడా మీకు శక్తి లేకుండా ట్యాబ్లెట్స్ వేసుకోవడం, ఫీవర్ రావటం, ఇలాంటి ఏమైనా చేయండి. మొత్తానికి వాళ్ళైతే లెగ్సి ఏ పని చేసుకోకూడదు అండ్ బయటికి వెళ్ళి ఏవి కూడా వాళ్ళు చేసుకోవాల్సినవి చేసుకోకూడదు, కొనుక్కోవాల్సినవి కొనుక్కోకూడదు అని చెప్పి చెప్తున్నారంటండి వేరే వాళ్ళకి. సో మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని అయితే ఒంటి కాలు మీద ఆపాలనుకుంటున్నారు. అది ఇంటి పని కావచ్చు, మీ పని కావచ్చు, ఫ్యూచర్ గురించి కావచ్చు, ఏదైనా బిజినెస్ అయి ఉండొచ్చు. సో ఏదైనా సరే ఒంటి కాలు మీద ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. వేగంగా అంటే వేగంగా బోర్లా పడ్డారు. మీ పనిని తలకిందులు చేయాలని చెప్పి 8 మెంబర్స్ బోర్లా పడ్డారు. 8 8 కన్ఫర్మేషన్ అండ్ ఎస్, ఇద్దరు డబ్బులు పోగొట్టుకున్నారు, ముగ్గురికి డబ్బులు ఇచ్చారు, బయట ముగ్గురికి డబ్బులు ఇచ్చారు, ఇంట్లో వాళ్ళు ఇద్దరు డబ్బులు పోగొట్టుకున్నారు. ఇందులో 8 మెంబర్స్ ఉన్నారు మొత్తం. చాలా వేగంగా క్రియేట్ చేద్దాం అనుకున్నారు, బాధ పెట్టేద్దాం అనుకున్నారు ఇంట్లో ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని, 5కి 5 మందిని, ఆరుగురు, 8 మంది ఉన్నారండి మొత్తం. ఓకేనా? అంటే మీ లైఫ్లో లైట్ని డిమ్ చేసేయాలి, మీరు ఒక వెలుగు వెలగకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. దానికోసం దారులు వెతుకుతున్నారంట, మీ పరువు తీయాలి అని చెప్పి ఏదో రకంగా అనుకుంటున్నారంటండి. బట్ ఏంటి అంటే మీరు 4 చేతులతో సంపాదిస్తున్నారు. సో ఇంకో 20,000, ఇంకో 20, ఓకే, 20,000 is a significant అండి. అండ్ 2 ఇద్దరు సంపాదించేస్తున్నారు, ఇద్దరు ఎదిగిపోతారు, లేదా ఇద్దరు చదువుకున్నారు, ఈ విధంగా అనుకుంటున్నారండి. వారు ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. ఓకేనా? ఈ ఫాదర్ ఫిగర్ ఎవరైతే అనుకుంటున్నారో అది జరగదు. డబ్బులు ఇచ్చి ఈ జన్మలో వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరు. ఎస్, ఎమోషనల్గాను ఎకనామికల్గాను బాధ పెట్టలేరండి. అండ్ వాళ్ళకి ఏంటి అంటే మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని వాళ్ళు చూడలేకపోతున్నారు, బయట వాళ్ళు చూడలేకపోతున్నారు. ఇదంతా కూడా బయట వాళ్ళు క్రియేట్ చేస్తుంది నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ వాళ్ళని మీ మీదకి ఉసిగొలుపుతున్నారు. ఎస్, వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళకే డబ్బులు ఇస్తున్నారు, చివరికి వాళ్ళనే కనిపించకుండా చేసేద్దాం అనుకుంటున్నారు. ఓకేనా? This is the confirmation. చేస్తుంది 420s పక్కా, 420 420s అండి. Frauds, cheaters, pick pocketers, beggars అందరూ వీళ్ళేనండి. ఓకేనా? వీళ్ళందరూ ఒక గుంపు అనమాట.
సో ఇలాగ ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకుంటారో వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. న్యాయం జరుగుతుంది, వాళ్ళు నిలబడిపోతారు, వాళ్ళ జీవితంలో స్ట్రాంగ్గా నిలబడిపోతారు అని చెప్పి మీ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి 420స్కి అవకాశం లేదు, ఓకేనా? అండ్ ఈ పాస్ట్ పర్సన్స్ అండి, ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లీడ్ చేస్తున్నారు దీన్ని. అండ్ వాళ్ళు ఏంటంటే మనీ చూపిస్తున్నారు కానీ ఎవరికి ఇవ్వట్లేదు. వాళ్ళు ఏంటంటే గుంట నక్కల్ని తయారు చేస్తున్నారు, ఒక రకంగా అందరినీ గుంట నక్కల కింద చేయడానికి ప్రయత్నిస్తున్నారు, ఓకేనా? ఒకరికొకరు గోతులు తవ్వుకొని వారి వెనుక వారే గోతులు తవ్వుకునేలా చేస్తూ వారు సినిమా చూస్తున్నారు. అండ్ ఇందులో ఎవరికి డబ్బులు ఇవ్వరు, వారు నెగిటివ్ ఎనర్జీస్ చేసే ఒక పర్సన్, కానీ సొసైటీలో ఏదీ తెలియని అమాయకుల్లాగా నటిస్తున్నారు, ఓకేనా? బట్ ఈ పర్సన్ ఏంటి అంటే వీళ్ళు వీరి యొక్క పనులు వీటన్నిటిని కూడా మీ యొక్క గాడ్నెస్ అమ్మవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆటలు మీ విషయంలో సాగనివ్వట్లేదండి, ఓకేనా? ఛాన్సే లేదు వీరికి. కానీ 420s beggars వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరికీ అవకాశం లేదండి మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి మీరు మీరు కొట్టుకునేలా చేయటం, మీరు మీరు కొట్టుకునేలా చేసి ఈ పర్సన్ అనుకుంటున్నారంటే వాళ్ళకి చెప్తున్నారంట ఏమని అంటే మీతో ఇబ్బంది పెట్టి మిమ్మల్ని గొడవ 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 పడేలా చేసేసి పారిపోదాం, పారిపోవచ్చు, ఎవరికి కనిపించకుండా దూరంగా పారిపోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారంట. బ్రదర్ ఫిగర్ అనుకుంటున్నారంటండి, పారిపోవచ్చు వీళ్ళకి కనిపించకుండా, 420s కనిపించకుండా ఇతను పారిపోవచ్చు అనుకుంటున్నారంట డబ్బులు పట్టుకొని. ఏం జరుగుద్ది ఏంజిల్? ఇందులో నైబర్స్ ఉన్నారండి, నైబర్స్ రెండు ఫ్యామిలీస్ ఉన్నాయండి. నైబర్స్ సిగ్నిఫికెంట్, ఒక small baby girl, small baby boy, ఓకేనా? అండ్ అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. హౌస్ ఓనర్ సన్స్ కూడా ఉండొచ్చు. అండ్ మనీ రొటేషన్ అయితే చేయలేరు. అండ్ ఇంకా ఏంటంటే మీ లైఫ్లో ఉన్న హ్యాపీ ఎండింగ్ని తలకిందులు చేయలేరు, అనుకుంది జరగదు, ఓకేనా? వీళ్ళు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఎవ్వరు కూడా అనుకుంది జరగదండి. అండ్ ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో మీ ఇంట్లో వాళ్ళ విషయంలో అది జరగదు, సాడ్ చేయలేరు. అండ్ అలాగే దానికి తగ్గ కర్మ కూడా అనుభవించేస్తారు. 10కి 20 ఖచ్చితంగా అనుభవించేస్తారండి. 10 అండ్ 20, ఎస్. ఎవరైతే 10 అంటే ఈ పర్సన్స్కి 10 లక్షలు ఇస్తానన్నారు గొడవ పెట్టుకుంటే, లేదా మిమ్మల్ని ఏదైనా లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేస్తే లైఫ్ని ముందుకెళ్లకుండా దెబ్బ తీయాలి అని అనుకుంటున్నారంట. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ లేకుండా చేయాలి. అండ్ పార్ట్నర్ ఇక్కడ కనిపించట్లేదండి. ఓకే, వీళ్ళ పార్ట్నర్ అయితే కనిపించట్లేదండి. Neighbour 333 is indication. ఎవరైతే ఈ పార్ట్నర్ ఉన్నారో, ఎవరైతే ఈ నేను దీని మీద మళ్ళీ రీడింగ్ చేస్తానండి, ఓకేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. బట్ ఏంటి అంటే వీళ్ళు ఇక్కడ వీళ్ళ వైఫ్ని సాక్రిఫైస్ చేసినట్టు కనిపిస్తుంది. Take as reasonate, karma is real అండి. ఎవరిని ఎవరి జీవితాన్ని సాక్రిఫైస్ చేయాలనుకుంటే అది వారి ఫ్యామిలీకి వెళ్తుంది, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. అండ్ ఈ నైబర్ ఫ్యామిలీ గురించి నేను మళ్ళీ ఇంకొకసారి రీడింగ్ చేస్తానండి, ఓకేనా? బట్ ప్రజెంట్ అయితే వారికి అయితే పార్ట్నర్ అయితే కనిపించట్లేదు. For watching.